Hello guys, welcome back to my channel. ఈరోజు చింతపండుని గుజ్జులాగా తయారు చేసుకుని అది సంవత్సర కాలం పాటు ఎలా నిల్వ ఉంచుకోవచ్చో చూద్దాము. దీనికోసం ముందుగా ఏం చేయాలో recipe లోకి వెళ్ళిపోదాం. ముందుగా చింతపండునైతే తీసుకోవాలి. ఇప్పుడు అందరూ ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటున్నారు కాబట్టి కొంచెం సేపు బయట పెట్టుకొని దాన్ని తీసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఆ తర్వాత వాటర్ వేసుకొని ఒక టూ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి chintapandu బయట కొంటాం కాబట్టి ఇంట్లో చేసుకునే వాళ్ళంటే ఓకే, బయట తీసుకునే వాళ్ళైతే మాత్రం దానికి మస్ ఇసుక మట్టి అలాంటివి ఉంటాయి కాబట్టి కొంచెం క్లీన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. బయట వాళ్ళు ఎలా తొక్కి తొక్కి చేస్తారో తెలియదు కదా మనకి. కాబట్టి ఇక్కడ చూపిస్తున్న విధంగా చింతపండుని ఇలా ముంచుకుంటూ కడిగామంటే అందులోది కొంచెం అయినా బయటికి వెళ్ళిపోతుంది అనమాట. డస్ట్ లాంటిది పట్టు ఉంటుంది కాబట్టి ఏదైనా మనం చేసే ముందు కొంచెం క్లీన్ చేసుకుంటే బాగుంటుంది కదా మనకు కూడా. సో పెద్ద గిన్నెలో వేసుకొని ఇలా వాష్ చేసుకోవాలి. మనం ఫస్ట్ చింతపండుని వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ chintapandu మునిగేంత వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకొని చింతపండుని ఒక రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకోవడం వల్ల మనకి గుజ్జు అనేది చాలా బాగా వస్తుంది. నానడం వల్ల, నానకపోతే గుజ్జు అనేది సరిగా రాదు. ఆ నానిన తర్వాత దాన్ని చిల్లుల గిన్నెలో తీసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా చేసినట్లయితే మనకి చిక్కటి గుజ్జు అయితే పడుతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం చింతపండునంతా కొంచెం కొంచెం తీసుకుంటూ కొద్దిగా నీళ్లు చల్లుకుంటూ chintapandu గుజ్జునైతే మనం తీసుకోవాలి. అలా తీసుకోవడం వల్ల ఏంటంటే పిప్పి మాత్రమే మిగులుతుందండి, మనకి మంచిగా వచ్చేస్తుంది. చాలామంది ఏం చేస్తారంటే మిక్సీ పడతారండి. మిక్సీ పట్టడం వల్ల ఏమ ఏమవుతుందంటే గుజ్జు మనకి ఆ పీచులు పీచుల్లాగా అనిపిస్తుంది అనమాట. చూసారా ఎంత చక్కగా పడిందో గుజ్జు. దీనిని ఇప్పుడు పెద్ద మందపాటి అల్యూమినియం పాత్రలో అయితే వేసుకొని పొయ్యి మీద పెట్టుకున్నాము. ఫస్ట్ అయితే ఏమీ వేయకూడదు. చూసారా, ఫస్ట్ ఈ కలర్లో ఉంది కదా, మనకి కలర్ చేంజ్ అయిపోతుంది అనమాట. మంచి కొంచెం మెరూన్ బ్రౌనిష్ కలర్లోకి అలా వచ్చినప్పుడు మనకి పులుసు ఉడికిపోయిందని అర్థం. మనకి chintapandu గుజ్జుకి తగిన క్వాంటిటీలో ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసుకోవడం వల్ల మనకి పులుసు తొందరగా పాడవదు. ఇలా ఉప్పు వేసుకొని మూత పెట్టి కొంచెం సేపు అయితే ఉడికించుకోవాలి. కలర్ చేంజ్ అయిపోయింది చూసారా, మనకి ఇక్కడ మంచిగా అదొక బ్రౌనిష్ కలర్ అయితే వచ్చేసింది. ఇక ఇలా వచ్చేసిన తర్వాత మనకి పులుసు ఉడికిపోయిందనే అర్థము. దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలండి, అసలు ఏమాత్రం వేడి ఉండకుండా స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత ఇలా ఎయిట్ ఎయిట్ కంటైనర్లు పెట్టుకుంటే మనం దీంతో pulihora కలుపుకోవచ్చు, అలాగే పచ్చళ్ళల్లో వేసుకోవచ్చు, పులుసు చేసుకోవచ్చు. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మా వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి recipe వీడియోస్ని మిస్ అవ్వకండి.